హలో అందరికీ, ఈరోజైతే నేను అన్నం అలాగే ఎగ్ కర్రీ, చపాతి, అలాగే పాయసం కూడా చేస్తున్నా. బెల్లం వేసి పాలు పోసి, అలాగే గుడ్లు అయితే నేను ఉడకబెట్టి పెట్టేసిన, అలాగే బియ్యం కూడా నానబెట్టి కడిగి పెట్టేసినాను. గుడ్లు కూడా ఉడికినాయి, చపాతి పిండి కూడా కలిపి పెట్టేసిన. ఇప్పుడైతే అన్నానికి అయితే స్టవ్ వెలిగిస్తా. అన్నం ఉడుకుతుంటుంది, అంత లోపల నేను గుడ్లు అలాగే నేనైతే ఎగ్ కర్రీ నేను పెన్నం మీద చేస్తాను. పెన్నం మీద అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక ఉల్లిగడ్డ వేసుకొని చిన్నగా కట్ చేసుకొని ముక్కలు చేసుకుంటే, అలాగే చపాతి పిండి కూడా ఒక అర్ధ గంట అయింది కలిపి పెట్టేసి, అలాగే గుడ్లు కూడా వలిసేసినాను. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తాను. చపాతీలకైతే ఇట్లా ఫ్రై చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు ఇట్లా చపాతి వేడి వేడిగా అన్నం ఎగ్గు కర్రీ ఉంటే. అలాగే నేనైతే గుడ్లన్నీ ఇట్లే కట్ చేసేస్తా. అలాగే ఉల్లిగడ్డ కూడా తరిగేస్తాను.
నేనైతే గుడ్లన్నీ ఇట్లనే కట్ చేసేస్తా. అలాగే అన్నం కూడా అంతా ఉడకబట్టాలి. అన్నం అయితే అయిపోయింది, ఉంచేసి మగ్గబెట్టేసిన. అలాగే చపాతీ చేస్తున్నా, చపాతీ గుండ్లు కూడా వేసేసిన. ఆయిల్, చపాతీ పిండి అన్నీ ఇక్కడే రెడీగా ఉన్నాయి. అలాగే బచ్చన గోల కూడా రెడీ. ఇప్పుడైతే చపాతీ తిక్కుతా. పెన్నం కూడా వేడి అయిపోయింది. అలాగే నేనైతే ఇట్లా చేసి పెట్టేసుకుంటా డబుల్ చపాతీ. నిన్న ఒక అర్ధ గంట అయిందనుకో పిండి చపాతీ బాగా వస్తుంది. ఇట్లా అంటే ఇట్లా మెత్తగా. అలాగే చపాతీ అయితే తిక్కేసిన.
Else voice. అందమైన కన్నా.
ఎందుకు సపరేస్తున్నాను?
లేదు కదా.
పట్టు.
చూడండి మా వదిన ఎంత చేసుకోవాలండి.
ఏమైనా
చూడండి ఎట్లా వేసుకుంటారు చూడండి మా వదిన గారు. కానీ చపాతి మాత్రం అద్భుతంగా చేస్తున్నారండి. ఏమండి అంతేనండి.
ఇలా డబల్ చపాతీ అయితే మా పిల్లలకి చాలా ఇష్టం.
ఇప్పుడైతే చపాతీలు అన్నీ కాల్చేసినాను. ఇంకా మూడే మూడు ఉన్నాయి, మూడు కూడా తిప్పేస్తా. హోలీ చపాతీ అయితే పిల్లలు బాగా 4 పొరలు వస్తుంది, బాగా ఇష్టంగా తింటారు పిల్లలకు. అందుకని నేను మా పిల్లలకైతే ఇట్లనే చేస్తాను. నేను ఏంటంటే మర్చిపోయిన మామిడికాయ చేయాలి. అలాగే మామిడికాయ కూడా ఉంది రెడీగా. మామిడికాయ ఇప్పుడు సీజన్ కాబట్టి మా ఫేవరెట్ అయితే మామిడికాయ. వేడి వేడి అన్నం మామిడికాయ నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది. నెయ్యి లేకున్నా అసలు నాకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత టేస్ట్ ఉంటుంది. చపాతీ కూడా రెడీ అయిపోయింది. ఉల్లిగడ్డ అలాగే మామిడికాయ వేసుకొని రోలు ఉంటే రోలు దంచుకోవచ్చు. నేనైతే మిక్సీనే పడుతున్నాను. అలాగే కడిగేసి నీట్గా ఇప్పుడైతే చపాతీ అయిపోయింది. ఇంక వల్ల తీసేస్తా. చపాతీ రెడీ. మా మామయ్యకి అయితే నూనె లేకుండానే చపాతీ. ఇంక ఇప్పుడైతే చపాతీ రెడీ అయిపోయింది. ఇదైతే ఒకసారి నీట్గా తుడిచేస్తా.
నేను పెన్నం మీదనే వేస్తాను గుడ్డు ఫ్రై, అందుకని ఇట్లా పెన్నం మీద వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఆయిల్ అయితే కొద్దిగా వేడి కావాలి. అలాగే ఇక్కడ ఉల్లిగడ్డ సన్నగా తరిగినది, అలాగే ఇది పచ్చి కరపాకు గ్యాస్ కింద పెట్టేసింటే ఒట్టిగా అయిపోయింది. అలాగే ఒక పచ్చిమిర్చి తీసుకున్నా. ఇప్పుడైతే నూనె కూడా బాగా వేడైపోయింది. ఉల్లిగడ్డ మనం చపాతీ కలిపినాం కాబట్టి పెన్నం కూడా బాగా వేడిగా ఉంది. అలాగే పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు, అలాగే కొద్దిగా జీలకర్ర ఆవాలు, మీరు ఎప్పుడన్నా ట్రై చేయకుంటే ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మరీ ఎక్కువ కాకూడదు. ఇప్పటికైతే దూరగా అయిపోయింది. ఇప్పుడైతే నేను ముందుగా ఉడకపెట్టి సన్నగా కట్ చేసిన గుడ్లు, అలాగే ఇప్పుడైతే స్టవ్ చిన్నగా పెట్టుకున్నా. కొద్దిగా సాల్ట్, స్మెల్ అయితే అద్దరిపోయింది. అలాగే పసుపు వేస్తా, కొద్దిగా పసుపు. ఇవైతే కొద్దిగా ఒక 2 నిమిషాలు గుడ్డు వేడి కావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయను, కానీ చాలా టేస్ట్ ఉంటుంది.
అనుష అన్నం ఉడికింది చూడు అనుష,
అందులో
అక్కడే పెట్టేసి కొంచెం. ఇప్పుడైతే 2 నిమిషాలు అయిపోయింది. కారం వేస్తున్నా. ఇట్లా పెన్న మీద వేసేదానికి కారం దండిగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకు నేను కారం కూడా దండిగా వేసిన, ఆయిల్ కూడా తక్కువనే వేసుకున్నాలా. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే అయిపోయింది. నేనైతే బంద్ చేసేసి అలాగే మూత కూడా ముచ్చేస్తా. అలాగే ఇప్పుడైతే సన్నగా మామిడికాయ అలాగే ఉల్లిగడ్డ తరిగేస్తా. అలాగే గుడ్డు ఫ్రై అయిపోయింది. అలాగే సన్నగా మామిడికాయ తరిగిన అలాగే ఒక ఉల్లిగడ్డ వేసేసిన, చాలా టేస్ట్ ఉంటుంది వేడివేడన్న మామిడికాయ చట్నీ. అలాగే తగినంత ఉప్పు, కారం దండిగా ఉంటేనే బాగుంటుంది మామిడికాయ చట్నీ, అందుకు నేను కారం కూడా దండిగానే వేస్తున్నా. కారం ఉప్పు వేసేసిన. అలాగే ఇదైతే మిక్సీ పట్టుకొస్తా. ఇప్పుడైతే మామిడికాయ చట్నీ మిక్సీ పట్టేసిన.
కానీ ఏది నాకు అసలు
ఇట్లా పట్టుకోవాలి. ఆయిల్ అయితే దండిగా ఉండాలి మామిడికాయ చట్నీలోకి. అలాగే ఉప్పు కూడా చూసేస్తా. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, అలాగే ఉప్పు వేసేసిన.
అలాగే కరివేపాకు, అలాగే జీలకర్ర, ఆవాలు. ఇదైతే కొంచెం ఎర్రగా వేగాలి. అలాగే తర్వాత అయితే ఎర్రగా అయిపోయింది. ఇప్పుడైతే మామిడికాయ చట్నీలోకి పోసేస్తున్నా. ఇట్లా తర్వాత వేసేసి ఒక్కసారి కలిపేసి మామిడికాయ చట్నీ రెడీ. మామిడికాయ చట్నీ రెడీ.
అయిపోయినా వంట.
అయిపోయి వంటలన్నీ అయితే అయిపోయినా ఒకసారి చూద్దాం రండి. డబల్ చపాతి, వేడి వేడి అన్నం, ఫ్రై. నేను పెన్నె మీద వేసిన చాలా టేస్ట్ ఉంటుంది. మామిడికాయ చట్నీ స్పెషల్. అలాగే కడుపు నిండా కూడా తినేస్తాను నేను, మా పాప, మా బాబు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.